శూన్య మాసం అంటే చెడ్డ కాలమా? లేదా దేవుడు మనకు ఇచ్చిన ఒక పవిత్రమైన విరామమా? హిందూ చంద్ర పంచాంగంలో పెద్ద పండుగలు లేని నెలను శూన్య మాసం అంటారు. చంద్ర పంచాంగం, సూర్య పంచాంగాల లెక్కలు సరిచేయడానికి ఈ మాసం ప్రకృతిలో సహజంగా వస్తుంది. పూర్వకాలం నుంచి శాస్త్రాల ప్రకారం ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభించడం మంచిది కాదని నమ్మకం. కానీ శూన్య మాసం చెడ్డది కాదు. ఇది ఆత్మపరిశీలనకు, విశ్రాంతికి ఇచ్చిన సమయం. ఈ మాసంలో పూజలు చేయడం, జపం, ధ్యానం, దానం, మనసును శుద్ధి చేసుకోవడం చాలా మంచిది. పెళ్లిళ్లు, గృహప్రవేశాలు, కొత్త వ్యాపారాలు, పెద్ద నిర్ణయాలు వాయిదా వేయడం మంచిది. శూన్య మాసం అంటే శూన్యత కాదు. ఇది శాంతి, సిద్ధత, ఆధ్యాత్మిక బలం. శని జననం కర్మ ఫలాన్ని గుర్తు చేస్తే, శూన్య మాసం మన కర్మలను సరిచేసుకునే అవకాశం ఇస్తుంది.